2025 సెప్టెంబర్ 17న ఉదయం 10 గంటల నుండి న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద డిమాండ్ల కోసం జాతీయ స్థాయి ధర్నా నిర్వహించడం జరిగింది. డిమాండ్ల సాధన కోసం భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రతినిధులు జాతీయ స్థాయి ధర్నాలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. మన రాష్ట్రం నుంచి ఎస్జిపిఏ ఏపీ అమరావతి జిఎన్టీ అధ్యక్షులు D Venkateswarlu, secretary general Prabhudas, treasuries NVS Naidu, Guntur నుంచి ఇర్ఫాన్ గారు పాల్గొని మన రాష్ట్రం తరపున జాతీయ స్థాయిలో జరిగిన ధర్నాల గురించి, వాళ్ళ పరిస్థితి, డిమాండ్ల గురించి వివరించడం జరిగింది. ముఖ్యంగా వారు కోరిన డిమాండ్లు ఏంటంటే, వాలిడేషన్ సవరణ బిల్లును ప్రస్తుత పెన్షనర్లను వేతన సంఘం పరిధి నుండి మినహాయించే విధంగా యూనియన్ ప్రభుత్వ ఆర్థిక బిల్లుతో కలిపి ఆమోదించడాన్ని రద్దు చేయాలని కోరారు. అలాగే 4 కార్మిక చట్టాలను రద్దు చేయాలని, పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని కూడా రద్దు చేయాలని, ఎన్పిఎస్ యూపీఎస్ రద్దు, అలాగే ఫండ్ మేనేజర్లు సేకరించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకి తిరిగి ఇవ్వాలని కోరారు. ఇక ఈపీఎస్ 95 కింద ఉన్న అన్ని సభ్యులను డిఫైన్డ్ పెన్షన్ సిస్టంలోకి తీసుకురావాలని తెలియజేశారు. అలాగే రాష్ట్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి 8వ కేంద్ర వేతన సంఘం ప్రయోజనాలు లభించేలా చూడాలని, ప్రతి 5 ఏళ్లకోసారి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు వేతన సవరణ జరగాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డిఏ డిఆర్ వాయిదాలను కేంద్ర ప్రభుత్వ స్థాయిలో 55% మేర విడుదల చేయాలని, అలాగే నిలిపేసిన డిఏ డిఆర్ బకాయిలను తిరిగి ఇవ్వాలని కోరారు. ఇక పెన్షనర్లు, ఉద్యోగులు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ ప్రభుత్వ సహకారంతో సమగ్ర హెల్త్ ఇన్సూరెన్స్ పథకం అమలు చేసి అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందేలా చూడాలని తెలియజేశారు. అలాగే రైలు మరియు విమాన టికెట్లలో ముసలవారికి ఇచ్చే రాయితీని తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని 11 సంవత్సరాలుగా నిర్ణయించాలని ధర్నా అనంతరం ప్రభుత్వానికి ఈ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అలాగే సెప్టెంబర్ 18న All India State Government Pensioners Federation జాతీయ కార్యనిర్వాహక కమిటీ సమావేశం ఫరీదాబాద్లోని ప్లెక్మాన్స్ స్మారక భవనంలో జరిగింది. ఈ సమావేశంలో మన రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు మన రాష్ట్ర అసోసియేషన్ విజయవంతంగా చేసిన ధర్నా కార్యక్రమాలు, పలు అపరిష్కృత సమస్యలపై తనదైన శైలిలో రిప్రజెంట్ చేయడం జరిగింది.